అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 38th Jan Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. నికాయ్ ఒక్కటి కొద్దిగా పాజిటివ్ టు ఫ్లాట్ బయాస్తో ట్రేడ్ అవుతుంది. ఏషియన్ మార్కెట్స్లో హాంకాంగ్, షాంఘై రెండు సెలవు తీసుకున్నాయి. Japan stocks flat after Wall Street declines overnight. నిన్న అమెరికన్ మార్కెట్స్లో కొద్దిగా బలహీనత మనకు కనిపించింది. నాస్డాక్ 0.5% మేర, S&P 500 0.5% మేర, డౌ జోన్స్ మాత్రం ఒక 0.25% మేర నష్టాలతో నిన్న ముగిసింది. అందరూ అనుకున్నట్టుగానే Fed holds rates steady, takes less confident view on inflation. So వడ్డీ రేట్ల తగ్గింపు ఉంటుందని భావించినప్పటికీ కూడా సో వడ్డీ రేట్లలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా 4.25, 4.5% దగ్గరే వడ్డీ రేట్లను ఉంచుతూ యుఎస్ సెంట్రల్ బ్యాంక్ నిర్ణయం తీసుకుంది. US central bank also upgrades assessment of job market, calling it solid, implying fewer rate cuts ahead. So భవిష్యత్తులో రేట్ కట్స్ తక్కువ చేసే అంశాన్ని కూడా ప్రస్తావించింది ఫెడ్. అండ్ ఇన్ఫ్లేషన్ అనుకున్న స్థాయిలో ఇన్ఫ్లేషన్ కట్టడి కాలేదు, అనుకున్న దానికంటే ఎక్కువగానే ఇన్ఫ్లేషన్ ఉంది కాబట్టి సో వడ్డీ రేట్ల తగ్గింపు సాధ్యం కాకపోవచ్చు అన్న సంకేతాన్ని ఫెడరల్ రిజర్వ్ అయితే ఇచ్చింది. అండ్ పరోక్షంగా డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ చేస్తూ Donald Trump says Federal Reserve has done terrible job on banking regulation. So వాళ్లే పెంచి పోషించిన ఇన్ఫ్లేషన్ని కట్టడి చేయడంలో పూర్తి స్థాయిలో విఫలమయ్యారన్నట్టుగా కూడా డొనాల్డ్ ట్రంప్ నిన్న ట్వీట్ చేశారు. అయితే వడ్డీ రేట్ల తగ్గింపు మీద ఆయన ఎలాంటి కామెంట్స్ చేయకపోయినప్పటికీ కూడా but Fed has done terrible job on bank regulation, Treasury is going to lead the effort to cut unnecessary regulation and will unleash lending for all American people and businesses. The president wrote Jay Powell and the Fed failed to stop the problem they created with inflation అన్నట్టుగా కూడా ఆయన అయితే మాట్లాడారు. తర్వాత తర్వాత ఎలా ఉంటాయి అన్నది కూడా చూడాలి. మన మార్కెట్స్ పరంగా వచ్చినట్టయితే సో స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దాదాపు 20,000 కోట్ల రూపాయలు సమీకరించబోతుంది బాండ్ల జారీ చేయడం ద్వారా. Afcons ఇన్ఫ్రా 1,283 కోట్ల రూపాయల మేర లెటర్ ఆఫ్ అవార్డు వచ్చింది. Hindustan gateway container terminal Kandla port నుంచి 29 నెలల్లో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలి. Allied Blenders and Distilleries Companies board approves acquisition of all brands and other intellectual property from Fullerton Distilleries అన్నట్టుగా కూడా ఒక వార్త చూడవచ్చు. Infosys, the company expanded partnership with Siemens AG to accelerate digital lending with generative AI. Azad ఇంజనీరింగ్కి the company entered in agreement with Siemens Energy for a project worth of 811 crores. రాబోయే 6 ఏళ్ల కాలానికి ఉన్న ప్రాజెక్ట్ ఇది. Authum Investments company acquired 34,802 equity shares of Welspun Michigan Engineers. So అదొకటి. Blue Dart, the company board approved renewal of aircraft crew maintenance and insurance pact with Blue Arm Aviation for 5 more years. Global Spirits oil marketing companies invited quantity bids for ethanol made from the FCI rice. GR Infra ప్రాజెక్ట్స్కి L1 బెటర్గా నిలిచింది. 262 కోట్ల రూపాయలు ఈపీసీ ప్రాజెక్ట్కి ఒకటి, 24 నెలల్లో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి వెస్ట్రన్ రైల్వేస్కి. JK Paper Approved acquisition of majority stake in Quadragen Vet Health అన్న కంపెనీలో 300 కోట్ల రూపాయలకి క్యాష్ డీల్లో ఈ సంస్థని వీళ్ళు కొనుగోలు చేయబోతున్నారు. సో ఇవి ప్రధానంగా. అండ్ మిగిలిన స్టాక్స్ పరంగా కూడా ఒకసారి చూస్తే L&T, Adani Enterprises, Adani Ports, Bajaj Finserv lime లైట్లో ఉండబోతున్నాయి. కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న జాబితాలో ఉన్నాయి. బజాజ్ ఫినాన్స్ 17% మేర లాభాల్లో వృద్ధిని నమోదు చేసింది when compared with last year. TataMotors కొద్దిగా బలహీనమైన, నిరుత్సాహకరమైన ఫలితాలను అనౌన్స్ చేసింది. మారుతి అదే సమయంలో ఈ ఫెస్టివ్ సీజన్ని దృష్టిలో పెట్టుకుని ఫెస్టివ్ సీజన్కి తగ్గట్టు మెరుగైన ఫలితాలను వెల్లడించినప్పటికీ TataMotors మాత్రం వెనకబడిందనే చెప్పుకోవచ్చు. TataMotors third quarter profit misses the street estimates by a wide margin as the bottom line fell 22% year on year. Last ఇయర్తో పోలిస్తే 22% మేర క్షీణత నమోదైంది లాభాల్లో. TataMotors క్వెస్కార్ప్ 26% మేర వృద్ధిని నమోదు చేసింది. బ్లూ డార్ట్ లాభాలు 81% 81 కోట్ల రూపాయలుగా ఉన్నాయి. సో మీన్ వైల్ రెవెన్యూ 9% మేర వృద్ధి చెందింది. నెట్ ప్రాఫిట్ 9% మేర క్షీణత నమోదైంది. వోల్టాస్ 131 కోట్ల రూపాయల లాభాలని కంపెనీ అనౌన్స్ చేసింది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Centre readies road map for steady reforms, broad fair framework likely in budget. AI spy, India keeps vigil as privacy fears run deep. ఇక్కడ ఈ డీప్ సీక్లో మన వాళ్ళు కూడా విపరీతంగా డౌన్లోడ్ చేసుకుంటున్న తరుణంలో, సో అంతకుముందు టిక్ టాక్లో కూడా వ్యక్తిగత ఇన్ఫర్మేషన్, పిల్లలకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఫ్యామిలీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుందని అన్న ఉద్దేశంతోనే మనం టిక్ టాక్ బ్యాన్ చేశాము. సో ఇప్పుడు కూడా డీప్ సీక్లో ఏమన్నా ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్ళబోతుందా, స్పై జరగబోతుందా అన్న ఒక దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కొద్దిగా ముందస్తు చర్యలు దీని మీద కొద్దిగా దృష్టి పెడుతోంది. With Alibaba's AI model following on heels of DeepSeek platform. So Alibaba లాంటి కంపెనీస్ కూడా ఇక ఇదే డీప్ సీక్ అంటే మెరుగైన ఒక మోడల్ వీళ్ళు ఆల్రెడీ తయారు చేశారు కాబట్టి దాని మీద ఆన్ టాప్ ఆఫ్ it తయారు చేస్తారు కాబట్టి, సో ఈ డీప్ సీక్ అనేది ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అడ్వాన్స్మెంట్కి దీన్ని బెంచ్ మార్క్గా తీసుకొని దీని నుంచి చేసే అవకాశం అయితే ఉంది. Beauty and the e-commerce beast as online breaks entry barriers, newer brands crop up. Okay, cracks at some small fin banks worry RBI. ఇది మేజర్గా మనం గమనించాల్సిన అంశం. ఈ చిన్న బ్యాంక్స్లో shares of unsecured loans for listed small finance bank, ఎలాంటి సెక్యూరిటీ లేకుండా ఇచ్చే, పూచీకత్తు లేకుండా ఇచ్చే అన్సెక్యూర్డ్ లోన్స్ ఈ లిస్టెడ్ స్పేస్లో గణనీయంగా పెరుగుతున్నాయి. ఉత్కర్ష్, ఉజ్జీవన్, ఈసాఫ్ అండ్ సూర్యోదయ్ ఈ బ్యాంక్స్ అన్నింటిలో కూడా అన్సెక్యూర్డ్ లోన్స్ పెరగటం అనేది కొద్దిగా రిస్క్గా భావిస్తోంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అంటే ఏమాత్రం ప్రస్తుతం మార్కెట్ కండిషన్స్ అటు ఇటు అయ్యి ఎకానమీలో కొద్దిగా ఇప్పటికే మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీలో మనం తీవ్రమైన ఆటుపోట్లు చూస్తున్నాం. ఇక్కడ కూడా అలాంటిది ఏదైనా జరిగితే ఈ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ తట్టుకునే అవకాశాలు తక్కువ అవుతాయి. అందువల్ల కొద్దిగా ఆచితూచి ఆలోచిస్తుంది. TataMotors Q3 22% మేర క్షీణించింది.
రెవెన్యూలో 2% మేర ఇది జంప్ కనిపిస్తే నెట్ ప్రాఫిట్ 22% మేర క్షీణించింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కూడా ఏకంగా 214 బేసిస్ పాయింట్స్ తగ్గడం అనేది కొద్దిగా ఆలోచించాల్సిన అంశం. మార్జిన్స్ వీకర్గా ఉన్నాయి. జేఎల్ఆర్ చైనా సేల్స్ కూడా కొద్దిగా బలహీనపడడం దీనికి ప్రధానమైన కారణం. ITC Hotels 188 రూపాయల దగ్గర లిస్ట్ అయింది. Stock presents a value investing opportunity, likely to be re-rated soon. So కొద్దిగా లిస్ట్ అయింది కాబట్టి మేము రీరేటింగ్ జరిగే అవకాశం ఉంది. 30% అంటే వాళ్ళకు అనుకుంటున్న వాల్యూతో పోలిస్తే 30-40% కొద్దిగా తక్కువగానే లిస్ట్ అయింది కాబట్టి మేబీ ఇక్కడి నుంచి కూడా 25-30% దాకా పొటెన్షియల్ ఇందులో ఉండొచ్చు అనేది కూడా స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్న అంశం. బట్ ఫైనల్గా 5% బలహీనతతో క్లోజ్ అవడం అయితే చూసాం stock. And 3 companies like 3 companies Ellenbarrie, Varindera constructions and Sambhav steel tubes, ఈ మూడు కంపెనీలకి ఐపీఓ రావడానికి సెబీ ఆమోదం తెలిపింది. డెంటా వాటర్స్ 17% ప్రీమియంతో లిస్ట్ అయింది. సుందరం ఫాస్టనర్స్ ప్రాఫిట్ 120 కోట్ల రూపాయలుగా నమోదైంది. బజాజ్ ఫైనాన్స్ Q3 18% మేర పెరిగింది. Need jumps 18% as AUM interest income rises. ఒకటి 1 year equity SIP returns turn red as rally hits bump. కొన్ని కొన్ని సెక్టార్స్లో, కొన్ని కొన్ని థీమ్స్లో, కొన్ని కొన్ని స్పెసిఫిక్ వాటిల్లో బలహీనమైన రిటర్న్స్ రావడం కూడా ఇక్కడ మనం చూడవచ్చు అనేది కూడా ఒక సంకేతం. టెక్నాలజీ ఇంటర్నేషనల్ ఫండ్స్ 20% దాకా పెరిగే 1 ఇయర్లో SIP returns and 2 years 22.3%, technology 8.3%, 2 ఇయర్స్లో 24.8%, pharma and health care 7.7, ఇక్కడ 30% దాకా 2 ఇయర్స్లో సిప్ రిటర్న్స్ ఇచ్చాయి. Banking and financial services -5%, ఇక్కడ ప్లస్ దాదాపు 10%. లార్జ్ క్యాప్ ఫండ్స్ ఇవన్నీ కూడా ఎన్ఏవీస్ కూడా తగ్గిపోవడము అండ్ కొద్దిగా సిప్ రిడమ్షన్స్ కూడా పెరగడం అనేది కొద్దిగా ప్రెషర్ అయితే పెరుగుతుంది లాస్ట్ 1 ఇయర్ నుంచి. సో బట్ స్టిల్ ఈ మార్కెట్ కండిషన్స్లో మనం సిప్ని అయితే ఏమాత్రం ఆపకుండా పర్ఫామ్ చేసుకోవడం, కంటిన్యూ చేసుకోవడం మంచిది. ఇదే ఆపర్చునిటీ, ఇదే కరెక్ట్ టైం మనకి. ఎథనాల్ ప్రైజెస్ 2.5% మేర పెరిగాయి, పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనివల్ల షుగర్ రిలేటెడ్ కంపెనీస్కి కొద్దిగా బెనిఫిట్ అయితే కాబోతోంది. అదాని పవర్ Q3 profit 7.5% మేర పెరిగింది. And car buyers eye upgrade amid a flurry of premium models. So premium models వస్తున్నాయి. Sales of UVs priced over 30 lakhs, 30 శాతానికి 30 లక్షలకు పైగా ధర ఉన్న వాహనాల కొనుగోళ్లు 12% మేర పెరిగాయి. సో యూటిలిటీ వెహికల్స్ డిమాండ్ నానాటికి పెరుగుతున్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. మైండ్ స్పేస్ రీట్ హైదరాబాద్లో 2038 కోట్ల రూపాయల ఎంటర్ప్రైజ్ వాల్యూకి ఒక ప్రాపర్టీని కొనుగోలు చేసింది, IT పార్క్ని. 100 డేస్ మెంటార్షిప్ కార్యక్రమం ఫిబ్రవరి 5వ తారీఖున ప్రారంభం కాబోతుంది. వెరీ బేసిక్స్, అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ఎన్ఎస్ఈ బిఎస్ఈ ఎలా వర్క్ చేస్తున్న ప్రాథమికమైన అంశాల నుంచి దాదాపు 3-4 నెలల పాటు మీకు అసలు మార్కెట్లో ప్రొఫెషనల్ ట్రేడర్ ఎలా ట్రేడ్ చేస్తారో అన్న అంశాలు కూడా పూర్తి స్థాయిలో నేర్చుకునే అవకాశం ఓన్లీ ఈ మెంటార్షిప్ కార్యక్రమంలో మీకు లభిస్తుంది, దొరుకుతుంది. మెంటార్ 4 నెలల పాటు మీకు అందుబాటులో ఉండి ఈ కోర్స్ అయిపోయిన తర్వాత కూడా మీకు మంచి గైడెన్స్ ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా ఉపయుక్తమైన ప్రోగ్రామ్ ఇది. PSBs may agree to 20% hair cut on MTNL loans.
పిఎస్బీస్, ప్రైవేట్ ప్రభుత్వ రంగ బ్యాంకులు 20% మేర వాళ్ళకి లాస్ తీసుకోవడానికి, 20% మేర నష్టపోవడానికి కూడా సిద్ధమయ్యే ఎంటీఎన్ఎల్స్ లోన్స్ విషయంలో. సో ఇది ఫస్ట్ పేజ్లో. And ITC Hotels now second most valued hotels group. ఇంతకుముందే మాట్లాడుకున్నట్టు సో రెండవ అతిపెద్ద company Indian hotels first company 1,10,000 కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్తో, ITC hotels 37,000 కోట్ల రూపాయలతో ఉంది. ఆ తర్వాత East Indian Hotels, Chalet, Lemon Tree లాంటి హోటల్స్ అయితే ఉన్నాయి. ఇంకా వృద్ధికి మెరుగైన అవకాశాలను రాబోయే 5 ఏళ్ల కాలంలో 200 హోటల్స్ పెంచబోతున్నట్టు యాజమాన్యం అయితే చెప్తోంది. Limited near term upside for HZL. Hindustan Zinc ఈసారి కొద్దిగా డీసెంట్ రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. Because zinc and silver రేట్లు కొద్దిగా పెరగటం, కొద్దిగా ఎక్కువగా ఉండడం ఈ సంస్థకు కలిసి వచ్చింది. అయితే most of the companies, most of the broking companies అన్ని కూడా ఇక్కడ నుంచి పెద్ద అప్సైడ్ పొటెన్షియల్ హిందుస్థాన్ జింక్లో ఉండకపోవచ్చు అన్నట్టుగా కూడా ఒక సంకేతాన్ని అయితే ఇచ్చాయి. రిజల్ట్స్ తర్వాత చేసిన అనౌన్స్మెంట్లో ముగ్గురు అనలిస్టులు న్యూట్రల్ రేటింగ్ ఇస్తే ఇద్దరు మాత్రమే బుల్లిష్ రేటింగ్ ఇచ్చారు. బట్ యావరేజ్గా టార్గెట్ ప్రైస్ 458 రూపాయల దాకా ఉందంటే సేమ్ ఇక్కడున్న ధర దగ్గరే హిందుస్థాన్ జింక్కి అధిక శాతం మంది టార్గెట్స్ అయితే ఇచ్చారు. గుజరాత్ ఫ్లోరిన్ 5.5% మేర పెరిగింది. Blujet Health Care reports over 3x increase in net profit. So దీంతో 10% మేర స్టాక్ పెరిగింది. యాక్మే సోలార్ హోల్డింగ్స్ ప్రాఫిట్ 152% మేర పెరిగిన తరుణంలో స్టాక్ 10% మేర పెరిగింది. విఏటెక్ వెబాగ్ బెహ్రెయిన్ నుంచి వచ్చిన ఒక కాంట్రాక్ట్, $14 మిలియన్ కాంట్రాక్ట్ నేపథ్యంలో 11% మేర పెరిగింది. క్యాంప్స్ కూడా 6.5% వరకు పెరిగింది. సో డీప్ సీక్ ఎఫెక్ట్ నుంచి నాస్డాక్ ఎలా అయితే రికవర్ అయిందో దాని ఎఫెక్ట్ దేశీయ కంపెనీస్ లైక్ అనంతరాజ్, నెట్వెబ్ లాంటి కంపెనీస్ మీద కూడా ఉంది. సో ఈ స్టాక్స్లో కూడా కొద్దిగా రికవరీ అయితే చూసాం. ఏదైనా సరే వాల్యుయేషన్స్ ఎక్కువ ఉండి లాస్ట్ వన్ ఇయర్లో 100 శాతానికి పైగా రిటర్న్స్ ఇచ్చిన స్టాక్స్లో ఎప్పటికప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ ఉండడమే మంచిది. ఇలాంటి ఏదైనా న్యూస్ వచ్చినప్పుడు ఆపర్చునిటీగా చూసుకోవాలి. బట్ హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేందుకు ఇదైతే సరైన సమయం కాదు అన్నట్టుగా కూడా మనం చెప్పవచ్చు. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.